రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పటం, వారందరి యొక్క ఓటు బ్యాంకు ఆయన పదవికి వచ్చిన తర్వాత పేరుకి కొన్ని పదవులు ఇచ్చి బట్ వెనకాల మొత్తం వేరే వాళ్ళ ద్వారా నడిపించడం, వీళ్ళందరినీ కేవలం డమ్మీ చేయటం, నామకే శాఖలుగా వాళ్ళ పదవులు ఇవ్వటం, ఆ విధంగా ఈ ప్రభుత్వం రన్ చేస్తూ అనేక మంది మీద అత్యాచారాలు ఈ విధంగా చేస్తూ, ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు దళితులు చేసిన ఐదు సంవత్సరాలు చేసినవి కూడా అన్ని తీసేయటం ఎందుకు జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఈ యొక్క కోడికత్తి శ్రీను విషయం తీసుకుంటే దాదాపు ఐదు సంవత్సరాలు అయిపోతుంది, ఇంతవరకు బెయిల్ రాలా. నిజంగా ఇప్పుడే అశోక్ బాబు చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం ఏ లోపల కానీ బెయిల్ వస్తే అది ఇంకా మంచిది. ఈరోజు సంఘీభావంగా మీరు అందరూ చేస్తున్న దీనికి నిజంగా అందరినీ నేను అభినందిస్తున్నాను. ఖచ్చితంగాను ఈ యొక్క ప్రభుత్వం ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా పోతుంది, అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ వస్తుంది. అది ఆల్రెడీ డిసైడ్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకి ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో జరిగిన ఏదైతే అన్యాయాలు ఉన్నాయో వాటన్నిటికీ న్యాయం చేయడం జరుగుతుంది. Thank you.
పిల్లి మాణిక్యరావు గారికి ఎమ్మెల్సీ అశోక్ బాబు గారు, పాపర్ల రమేష్, జ్యోతి బసు గారికి ఎమ్మెల్సీ పార్టీ కార్యాలయ కార్యదర్శి.
ఆనంద్ సాగర్ లేడా? లేవా? ఆగు, తాగి సార్ ఏమో.
తీసుకుంటాం మీరు ఇస్తే తమ్ముడు.
.